ఇవాళ కూరకాయ ఏం చేస్తానంటే సాంబార్ పెడతానమ్మా. అన్ని రకాలు వేసి సాంబార్ మొత్తంగా పెడతా, బాగా సాంబార్ పొడి వేసి చక్కగా పెడతా, ధనియాల పొడి వేసి. ఇక ములక్కాయలు, సొరకాయ ముక్క, గుమ్మడికాయ ముక్క, ఈ రెండు దోసకాయలు, ఒక ఆరు వంకాయలు, ఓ పావు కేజీ బెండకాయలు, కొన్ని ఈ పచ్చిమిరపకాయ పొడి మిరపకాయలు వేసి గుత్తంగా పెడతాను. చూడండి అమ్మా, చూసి లైక్ చేయండి అమ్మా. చక్కగా గుత్తంగా పెడతాను. ఇవాళ సాంబార్ పెట్టేస్తా అందరికీ అమ్మా. Thank you thank you అమ్మా. గుమ్మడికాయ కూర గుమ్మడికాయ రుచి వస్తుందని కథ ముక్క తెచ్చానమ్మా. ఈ ముక్క ముక్కలుగానే అమ్ముతున్నారు, కాయగా అక్కర్లా, సగం ముక్కలు పావు ముక్కలు ముక్కలు ముక్కలుగా అమ్ముతున్నారు. చక్కదానిలో టేస్ట్ వస్తుందని బాగా కూర గుమ్మడికాయ ముక్క తెచ్చా అమ్మా. అన్నీ వేసి చక్కగా గుత్తంగా పులుసు పెడతా చూడండి అమ్మా దప్పలం. అమ్మా ఇవాళ ఏంటంటే అన్నీ మొత్తం మొత్తం కోసించానమ్మా. సాంబార్ పెడతా, గుత్తంగా సాంబార్ పెడతా అమ్మా. సొరకాయ ముక్కలు చక్కగా కడుక్కుని దేని దాన్ని పెట్టుకున్నా. సొరకాయ, ములక్కాయ, వంకాయ, దోసకాయ, బెండకాయ, ఇదిగో ఉల్లిపాయ చూడండి అమ్మ, ఉల్లిపాయ, బంగాళదుంప, కూర గుమ్మడికాయ, కూర గుమ్మడికాయ ఇవన్నీ కోసుకుని చక్కగా పెట్టుకున్నా కడుక్కుని. సాంబార్ ఎట్టా పెడతా గుత్తంగా పెడతా, కదా బెల్లం ముక్కేసి బాగా చాలా బాగుంటుందమ్మా. అట్టా పెడతాను. అంటే అన్ని రకాలు ఉన్నాయి కాదు, గుమ్మడికాయ ఎట్ట బాగా చిక్కదాన్ని బాగా టేస్ట్ వస్తుంది. అందుకు గుమ్మడికాయ తెచ్చావు ముక్క, ముక్కలు ముక్కలుగా అమ్ముతున్నారు అమ్మా. చూడండి అమ్మా, చూడండి అమ్మా ఎట్లా పెడతానంటే ముందు నీళ్ళు పోస్తా, నీళ్ళు పోసినా ఒక సెగరానిస్తా అమ్మా. ఎట్లా ఉంటారో చూస్తా ఉన్నానమ్మా మీద. ఇగో నీళ్ళు పోతున్నా అంటే ఇవాళ ఇద్దరు చుట్టాలు వస్తున్నారు, అందుకు సాంబార్ కూడా చాలుతుందా చాలదా అని కొంచెం ఎక్కువ పెడతా. అందుకని నేను మూత పెడతా, నీళ్ళు మరి కొంచెం పొంగొచ్చినాక అప్పుడు ముక్కలు ఒకటి ఒకటి వేస్తా, అప్పుడు టేస్ట్ బాగా వస్తుందమ్మా. ఒకటే అప్పుడు కలిసి వేయకూడదు, ఒకటి ఒకటి వేస్తే నీళ్ళు మనకు కొద్దిగా పొంగి రావాలి. చేగ వస్తే అప్పుడు ఒకటి ఒకటి వేస్తా, అప్పుడు టేస్ట్ బాగా వస్తుంది అమ్మా. అబ్బా చూసారా పొగలు వస్తున్నాయి, చూసారా పొగలు. ఇప్పుడు వేయాలి ముక్కలు ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేయాలి, చక్కగా మొక్కటి. ఇదిగో ముందు ములక్కాయ ముక్కలు వేస్తున్నానమ్మా, ములక్కాయ ముక్కలు. ఆహా తర్వాత సొరకాయ ముక్కలు చూడు ఏమి వేస్తున్నాను చూడండి అమ్మా, సొరకాయ ముక్కలు. తర్వాత గుమ్మడికాయ, కూర గుమ్మడికాయ తోలు తీలు అయిపోయింది, బాగుంటుంది. తోలు తీయకుండా వేసేస్తున్నా గుమ్మడికాయ. అంటే గుమ్మడికాయ టేస్ట్ బాగా వస్తుందమ్మా, చాలా బాగుంటుంది గుమ్మడికాయ. తర్వాత నెక్స్ట్ ఈ బా ఇది బంగాళదుంప, బంగాళదుంప. తర్వాత ఉల్లిపాయ చూడు ఎన్ని రకాలు వేస్తున్నాను చూడండి అమ్మా. పచ్చిమిరకాయలు పండి రెండు చీలికలు వేసి కోసేసి ఇట్లా చిక్కదానం వస్తుందండి. తర్వాత దోసకాయ చూసారు ఎన్ని రకాలు వేస్తున్నాను దోసకాయ. తర్వాత బెండకాయ అన్నీ కడిగి పెట్టుకున్నా, అన్నీ శుభ్రంగా కోసి కడిగి పెట్టుకున్నా. తర్వాత వంకాయ, అది అది వేసేసి చక్కగా పసుపు వేసి బాగా ఉడకనిచ్చేసమ్మా. అప్పుడు వేస్తా దీన్ని పిండి, అది కందిపప్పు అది బాగా వేసి కందిపప్పు అన్నీ మొత్తం అప్పుడు వేస్తా. పసుపు వేస్తున్నా, పసుపులో చక్క ఇది ఉడకాలి చక్క. చాలా మాదిరిగా సాంబార్గా పసుపు ఎక్కువ ఉండాలి చాలమ్మా. ఇది గంటి కందిపప్పు ఉడకబెట్టి పక్కన పెట్టుకున్నానమ్మా. కందిపప్పు ఉడకబెట్టి పక్కన పెట్టుకున్నా. ఇవన్నీ ఉడికిన తర్వాత అప్పుడు వేస్తా దీంట్లో వేస్తే అమ్మా. తర్వాత సాంబార్ పొడి అన్నీ మొత్తం వేస్తాను. కరివేపాకు కొత్తిమీర కూడా చక్కగా వేసేస్తా, అన్నీ మొత్తం వేస్తా. పప్పు వేసినప్పుడు కొత్తిమీర అన్నీ మొత్తం వేస్తా. అప్పుడు చూడండి ఎంత చక్కగా ఉంటుంది సాంబార్ అంటే. ఇది పొజిషన్ చాలా టేస్ట్ బాగుంటుందమ్మా. గుమ్మడికాయ అన్నీ వేసాం కదా, టేస్ట్ బాగుంది. ఉప్పు కావాలి, ఉప్పు అవన్నీ ఇప్పుడు వేయను, అన్నీ మొక్క ఉడికిన తర్వాత అప్పుడు వేస్తా. వేసాడు మామిడికాయలు ఎక్కువ అవి కోసేసి బాగా పులుపు అమ్మా. ఇది కోసేసి ఉప్పులేసి ఒరుగు పెట్టాము ఎండలో పెట్టి. అవి ఎప్పుడైనా పులుపు పెట్టినప్పుడు ఇచ్చినప్పుడు వాడుతూ ఉంటాను నేను. చక్కగా నానబెట్టి మిర్చిలో పెట్టేసా, చాలా బాగుంటుందమ్మా. చింతపండు అంటే మోకాళ్ళు ఎప్పుడు కీళ్ళు నొప్పులు అంటున్నారు కదా, ఇసింటి వేసుకుంటానమ్మా. ఒరుగు చాలా చక్కగా ఎండబెడితే చక్క జన్నాలైనా ఉంటుంది. ఇసిన దాంట్లో వేసుకోవచ్చు ఒరుగు, మామిడికాయ ఒరుగు చాలా బాగుంటుందమ్మా, పుల్లగా ఉంటుంది అమ్మా. తర్వాత ఏమైతే అన్నీ చూడండి, అన్నీ రెడీలో పెట్టుకున్నాయి. ఇక ఉడుకుతున్నా, మూత పెట్టేస్తున్నా.
పొగలో చూపించమ్మా పోనా. అబ్బో అబ్బా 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 అబ్బా, ఏమిదిగా ఉడికిపోతుందమ్మా. ఆహా ఆహా, చక్కగా ఉడికింది. అబ్బా అబ్బా, చక్కగా ఉడికిందమ్మా. ఆహా, పప్పు వేస్తున్నా చూడండి అమ్మా, చక్కగా ఉడికిపోయింది. చక్కగా పప్పు కూడా ఉబ్బేసి పెట్టాను, పప్పు వేస్తున్నాను. ఆహా, పట్టే తీరుంటామ్మా పప్పుచారు. సాంబారు వేస్తే బాగా చాలా బాగుంటుంది. అంటే సాంబార్ ఎందుకు పెడుతున్నా అంటే ఇద్దరు వస్తున్నారు, వేస్తే సాంబార్ వేసి పెడతా. ఇవాళ మంగళవారం అన్నీ తినరు, అందుకని సాంబార్ పెడుతున్నా. ఇంత ఎడల్పు దాంట్లో అంటే పొంగు పొంగు రాదు, ఖాళీగా ఉంటుంది. అందుకని నేను ఎడల్పుగా దాంట్లో పెడుతున్నా, పొంగు పొంగు రాదు. అది కొద్దిగా నీళ్ళు పోసి అమ్మ పప్పు వేసేసాను, ఉప్పు కూడా వేసేస్తున్నా. చక్కగా ఉడికిపోయినాయి అమ్మ. ఉప్పు కూడా వేస్తున్నా. అంటే చాపత్త తక్కువ వేసుకోండి, చాపత్త తర్వాత వేసుకోవచ్చు. ఏమ్మా ఉప్పు వేసిన అసలు ఎందుకు పని చేయదు. నెక్స్ట్ అమ్మ కొత్తిమీర కాళ్ళు అమ్మయ్యా, చక్కగా ఉడుకుతాయి అన్నమాట. కాళ్ళు వేస్తున్నా, కొత్తిమీర కాళ్ళు ఏంటంటే స్మెల్ బాగుంటుంది అన్నమాట. కొత్తిమీర కాళ్ళు అన్నమాట. ఆ రసం అంతా దీంట్లో చూస్తుంది, చాలా బాగుంటుంది. వేస్తే గుమ్మ గుమ్మలాడిపోతాయి. ఇది వేసే సాంబార్ పొడి ప్యాకెట్ దింపేటప్పుడు వేసేసి కలిపేస్తాను. చింతపండు అది వేయలే ఇంకా, ఆ ముక్క ఉడకదని వేయలే. కాసేపు సెగరానిచ్చినాక మళ్ళీ వేస్తా అమ్మా. అది అదే సాంబార్ పెట్టే తీరు అంటే కారం నేనేం చేశాను, మిర్చిలో వేసా. ఏది ప్యాకెట్ కారం కాదు, మిర్చిలో ధనియాలు ఇవి వేసి మొత్తం మిర్చిలో వేసాను అనమాట. కారం దీంట్లో వేస్తున్నా, దీంట్లో వేస్తున్నా కాదు చూసా, మిర్చిలో వేసా చూడు, ఎర్రగా ఉంటుంది అనమాట. అబ్బా ఆహా, సాంబార్ ఎక్కువ పట్టదులేమ్మా, చాలా బాగుంటుంది. గుమ్మ గుమ్మలు గుమ్మ గుమ్మల. ఆహా, చూసారా రంగు, ఇక్కడికి వాసన వచ్చేస్తుంది. కొత్తిమీర కాళ్ళు వేసేటప్పుడు మంచి వాసన వస్తుంది, గుమ్మ గుమ్మలాడిపోతుంది. అబ్బా ఉప్పు తగ్గిందమ్మా, ఉప్పు వేద్దాం కొద్దిగా.
అది చూడండమ్మా, సాంబార్ ఎట్టా పెట్టాలో ఏంటో కొత్తిమీర వేసేసి బాగా మరగనిచ్చేసి బాగా ఉంటుందన్నమాట. చూడండి, కాసేపు ఉండాక చేస్తా.
ఎటు
చక్కగా కాయిపోయింది. చక్కగా ఇది కూడా వేసేస్తున్నా. మిర్చి పట్టే కదా, చేతితో మెత్తగా పిసికేసేయండి. నీళ్ళు పోసా. అమ్మ పుల్ల కొడుతుందమ్మ ఇది. చింతపండు మోకాలు నొప్పులు, ఈ నొప్పులు చింతపండు ఎక్కువ తినకూడదు అంటున్నారు. అందుకనే మామిడికాయ ఒరుగు అనమాట. చాలా ఉంటుంది. ఎప్పుడో పచ్చాము మేము. చూడు ఎంత చిక్క ఉందో. అమ్మ పులుపు, ఆహా ఆహా, అమ్మ పులుపు ఉంటుంది చాలా. ఇదిగో ఈ బెల్లం ముక్క చాను, ఇంత బెల్లం ముక్క వేస్తాను, టేస్ట్ వస్తుంది. బెల్లం ముక్క వేసుకోవచ్చు, దీంట్లో ఇంగ కూడా వేసుకోవచ్చు. ఇంగ వేసుకుంటే వస్తుంది. నేను నేను ఇంగ వేయను, ఎక్కువ వాడను నేను. బెల్లం ముక్క వేస్తాను, చాలా బాగుంటుంది అనమాట. అది బెల్లం ముక్క వేస్తే ఈ గుమ్మ గుమ్మలాడిపోతున్నాయి. ఇక ఒక సగరాన్ని చేసి తాలింపు వేసేస్తాయి. ఇక గుమ్మ గుమ్మ వాసన పోతుందమ్మా. ఇంగ వేసుకోవచ్చమ్మా, ఇంగ వేసుకున్న వాళ్ళు ఇంగ వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. నేను ఇంగ వేయను. చారు కాగిపోయింది. ఆహా, చూసావా? మసాలా పొడి వేసేస్తున్నా. చారు కాగిపోయింది, పొడి వేసేస్తున్నా. ఆహా, గుమ్మ గుమ్మలాడిపోతుంది. అబ్బా, తప్పితే నూనె కాగిపోయిందమ్మా.
ఎందుకు అంటున్నా మళ్ళీ నీళ్ళు పోసింది
తిరుగుమా చేస్తున్నా. అవి ఆవాలు, మెంతులు మెంతులు కూడా రెండు గింజలు వేద్దామమ్మా. మెంతులు రెండు గింజలు, పులుసు కదా సాంబార్ కూడా రెండు గింజలు వేద్దాం. అది జీలకర్ర. ఆహా ఆహా
ఏంటి పొద్దున్నుంచి
ఆహా, అబ్బా, గుమ్మ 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 గుమ్మలాడిపోతున్నాం ఇక.
అబ్బా
తాలింపు
గుమ్మ గుమ్మ కొద్దిగా ఉప్పు కారం రాసి వేపేస్తా నూనెలో నంచుకుంటాకమ్మా. పప్పుచారు ఉప్పు చేప బాగుంటుంది. ఉప్పు పచ్చి చేప, ఉప్పు చేప అనుకుంటే పచ్చి చేప నంచుకుంటా బాగుంటుంది. నాలుగు చేపలు వేపించేస్తా అమ్మా. తీసే తీసేయమ్మా,
రాయి
ఇది చేసి తీసి పప్పుచారు చేపలు నా ముక్కలు వేయించుతున్నా అమ్మా. పసుపు వేసి ఉప్పు కారం మొత్తం కలిపేసేసి నాలుగు ముక్కలు వేపుతున్నా అమ్మా. అది నంచుకు తింటాకి మంచిగా ఒకటి వేపుతానమ్మా, అది తర్వాత వేపుతా. ముందు పిల్లోడు అన్నానికి వచ్చాడు, బయటకు వెళ్తాడు, అందుకుని నాలుగు వేపుతున్నా. చేపలు నంచు తింటామ్మా, చాలా బాగుంటుంది చేప. ఏ క్లాస్ ఉప్పు కారం అల్లం వెల్లుల్లిపాయ పేస్టు పట్టించేసా, చక్కగా కలిపి పెట్టి పెట్టాను. చక్కగా చూసారా? ఆహా ఆహా చూసారమ్మా, చక్కగా వేపాలి. కాకపోతే రెండో చేప రెండో చేప వేపుతా. అది నాలుగేసేస్తున్నానమ్మా. గట్టి అమ్మా. మన పట్టాం కాలీఫ్లవర్ పచ్చడి చెప్పా కదా, వీడియోలో పెట్టాను చూసారమ్మా అందరూ. చక్కగా ఏ క్లాస్ ఉందమ్మా. నిమ్మకాయ పులుపు అంతా చక్కగా పుల్లగా లాగేసింది. పులుపు కలిపి పువ్వు పుల్లగా లాగేసింది. అబ్బా నిమ్మకాయలు పులుపు వచ్చేసిందమ్మా, మొక్క బాగా లాగేసింది. అందుకని నేను రోజుగా ముద్ద వేసుకుంటాను దీంట్లో కాలీఫ్లవర్ పచ్చడి. ఇవాళ ఏం కూర అంటే సాంబారు, ములక్కాయ, దోసకాయ, సొరకాయ, కూర గుమ్మడికాయ, బంగాళదుంప అన్నీ మొత్తం చక్కగా సాంబార్ పెట్టేసా. చూసారమ్మా. ఇగో వంకాయ కూడా వేసా, బాగా చిక్కగా ఉంది, ఏ క్లాస్గా ఉంది. దాని బెండకాయలు, బెండకాయలు నేను చేస్తే బెండకాయలు కంపల్సరీగా ఉండాలి, అంత చిక్కగా ఉండాలి. ఏ క్లాస్గా పెట్టా. దానికి తగ్గట్టు దాన్ని నంచుకుంటాకి ఏంటది చేపలు ఉప్పు కారం మసాలా వేసేసి చక్కగా నూనెలో వేపేసా. నూనెలో వేపా, మసాలా అంటించేసి కాసేపు పట్టి పెట్టి మసాలా అంటించి వేపా. అమ్మా మీరు కూడా తినండి అమ్మా, అట్లా చేసుకోండి అమ్మా. ముందు ములక్కాయ ముక్క తీట, ఆహా తర్వాత సొరకాయ ముక్క ఒకటి వేసుకుంటా. తర్వాత ఆహా, తర్వాత గుమ్మడికాయ ముక్క. గుమ్మడికాయ ముక్క ఎక్కడుందమ్మా అది? గుమ్మడికాయ ముక్క ఏది? తర్వాత వంకాయ. అన్నీ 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 వేసుకుంటున్నా. అది తింటే అమ్మా ఏమని చెప్పలే. ఆహా, చాలా బాగుందమ్మా. దీని టచింగ్ చేప తినాలి. చేప తిన్నా చక్క ఏ చూడు చేప ముళ్ళు లేకుండా చూడండి అమ్మా.
ముళ్ళు.
అయ్యో చేప చాలా బాగుందమ్మా. చారు, ఉప్పు చారు, పప్పుచారు, చేపలు ఇప్పుడు చాలా బాగుంది. మీరు కూడా ఇట్లా వండి తినండి అమ్మా. గుమ్మడికాయ ముక్క చూసి అట్లా ఉడుకుందా? జనైలో ఉందమ్మా. కూర గుమ్మడికాయ మంచిది, చక్క పుప్పిల్లో ఉందా? చక్కగా ఉడికింది అమ్మా. అన్నదంట కానీ అమ్మా మీరు కూడా ఇట్లా వండి తినండి అమ్మా. బాగా టేస్ట్ బాగుందా? ఏ క్లాస్గా ఉందా అమ్మా? లైక్ చేయనమ్మా, షేర్ చేయను, గంట కొట్టనమ్మా, కామెంట్ పెట్టనమ్మా. మొలక ముక్క కూడా వేసే కదా అమ్మ టేస్ట్గా ఉందా? మొలక ముక్క పీల్చుకుందుకు చక్కగా వెళ్ళిపోయింది. చాలా బాగుందమ్మా. మీరు కూడా ఇట్లా వండి తినండి అమ్మ. అన్నీ వేసుకున్నావు, సాంబార్ పెట్టుకొని చక్కగా చేపలు వేసుకుని చక్కగా తినండి అమ్మా. Thank you, thank you. Camera నుండి పెట్టిన సబ్స్క్రైబ్ చేయండి అమ్మా, గంట కొట్టండి. Thank you, thank you.